Hi hello everyone, ఈరోజు వంకాయ మెంతి కర్రీ ఎలా చేయాలో ప్రాసెస్ చెప్తాను చూడండి. ముందుగా స్టవ్ ఆన్ చేసి ప్యాన్ పెట్టుకొని ప్యాన్లోకి 2 టేబుల్ స్పూన్ల ఆయిల్ తీసుకొని ఆయిల్ అనేది వేడెక్కాక ఇందులోకి పోపు దినుసులు ఇంకా కట్ చేసుకున్న ఆనియన్, పచ్చిమిర్చి వేసి ఇలా గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు వేయించుకోవాలి. ఇలా గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చిన తర్వాత ఇందులోకి అర టీ స్పూన్ పసుపు అండ్ ముందుగా వాష్ చేసి పెట్టుకున్న ఒక కప్పు మెంతి కూర వేసి పచ్చివాసన పోయేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఇలా పచ్చివాసన పోయేంత వరకు ఫ్రై చేసుకున్న తర్వాత ఇందులోకి ఒక tea spoon ginger garlic paste వేసి పచ్చివాసన పోయేంత వరకు ఫ్రై చేయాలి. ఇలా ఫ్రై అయిన తర్వాత ఇందులోకి కట్ చేసుకున్న వంకాయ ముక్కలు వేసి అండ్ బాగా కలుపుకొని 5 నిమిషాలు మూత పెట్టి ఉడికించుకోవాలి. చూడండి, 5 నిమిషాల తర్వాత వంకాయ అనేది ఇలా సాఫ్ట్గా అయ్యింది. ఇప్పుడు ఇందులోకి 2 కట్ చేసుకున్న మీడియం సైజ్ టమాటో ముక్కలు వేసి బాగా కలిపి మళ్ళీ ఒక 5 నిమిషాలు మూత పెట్టి ఉడికించుకోవాలి. అండ్ ఈ కర్రీ మీరు ఇంట్లో తప్పకుండా ట్రై చేయండి, చాలా బాగుండిద్ది అండ్ చాలా టేస్టీగా కూడా ఉండిద్ది. చూడండి, 5 నిమిషాల తర్వాత టమాటో అనేది సాఫ్ట్గా అయింది. ఇప్పుడు ఇందులోకి టేస్ట్కి సరిపడా సాల్ట్ ఇంకా కారం వేసి బాగా కలుపుకొని ఉడికించుకోవాలి. అండ్ కారం వేసాం కదా, కూర అనేది అడుగు పట్టకుండా ఉండడానికి కొన్ని వాటర్ని కూడా యాడ్ చేసుకోవచ్చు. చూడండి, ఒక 5 మినిట్స్ తర్వాత కర్రీలో నుండి వాటర్ అనేది అయితే సపరేట్ అయింది. ఇప్పుడు ఇందులోకి కొన్ని వాటర్ యాడ్ చేసుకోవచ్చు. కొన్ని వాటర్ యాడ్ చేసుకొని మళ్ళీ మూత పెట్టి ఒక 10 మినిట్స్ కర్రీని ఉడికించుకోవాలి. అండ్ 10 మినిట్స్ మీడియం ఫ్లేమ్లో పెట్టి ఉడికించుకున్న తర్వాత కర్రీలో నుండి ఆయిల్ అనేది సపరేట్ అవుతుంది. అండ్ ఇప్పుడు కొత్తిమీరతో గార్నిష్ చేసి స్టవ్ ఆఫ్ చేస్తే సరిపోయింది. అండ్ టేస్టీగా ఉండే వంకాయ మెంతి టమాటా కర్రీ అయితే రెడీ అయిపోయింది. మీరు కూడా ఇంట్లో తప్పకుండా ట్రై చేసి చెప్పండి ఎలా ఉందో. And thanks for watching and please subscribe my channel.